ఇదిగోండి పెసర దోశ చూసారా పచ్చగా ఎట్లా ఉన్నాయో, మంచి క్వాలిటీ. ఇంకా అల్లము అల్లము తరుగు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఆయిల్ తక్కువ అనమాట. వేరుశనగ నూనె కూడా వాడుతున్నారు. ఇదిగోండి ఇలా ఇలా తీసేసి ఇలా చక్కగా ఇలా ఇలా అనుకొని వేరే లెవెల్లో ఉన్నా అమృతం. ఏదైనా పిండి అనేది పర్ఫెక్ట్గా క్వాలిటీగా నిండుదనంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయితేనండి ఆ రుచి చెప్పే పని లేదు. మనం అనవసరం మనం చెప్పే మాటలు ఉండవు, అంత బాగుంటాయి. స్టోర్ బియ్యం ఎక్కువ పోసి పిండిలో తక్కువ వేసేస్తే ఆ టేస్ట్ వేరు, ఆ రుచే వేరు. మనం వెంటనే కనిపెట్టేసేస్తాం. పాలల్లో నీళ్లు పోసినయా, నీళ్ళ పాలా, చిక్కటి పాలా అని ఎలా తెలుసుకుంటామో తినేటప్పుడు పదార్థం కూడా అలా తెలిసిపోద్దండి, అర్థమైపోతుంది. ప్రతి వాళ్ళు తప్పకుండా రుచి చూసింది. రెండు చట్నీలు, సాంబారు, సైజులు పెద్ద పెద్ద సైజులు, రాజీ పడే పనే లేదు క్వాలిటీకి. పుదీనా కొత్తిమీర దిట్టంగా క్యారెట్ తోటి అమృతమే. ఈ ట్రై రైల్వే స్టేషన్కి వచ్చినప్పుడు రైల్ మహల్ పక్కనే ఉంటుంది, అరండల్పేట ఫస్ట్ లైన్, శ్రీ దుర్గా టిఫిన్స్ అనమాట. Reasonable rates. ప్రతి వాళ్ళు తప్పకుండా ఒక్కసారి రుచి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? తప్పకుండా రండి.